అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. కనుమ రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక మన ఇంటి ముందు భూదేవి తల్లికి కనుమ పండుగ రోజు రథం అయితే వేసుకుంటాం కదండి. మామూలుగా ఈ విధంగా గీతల రథమే వేసుకున్నానండి. నేను చిన్న వయసులోనైతే చుక్కల రథాలు, అలాగే గళ్ళు రథాలు, చాలా చాలా వెరైటీ రథాలు ఉండేవన్నమాట. ఆ ముగ్గుల పుస్తకాల్లో, ఈనాడు పేపర్లో వచ్చేవి, అవి చేసేదాన్ని అనమాట. అవి వేసుకునేదాన్ని. కానీ బిజీ షెడ్యూల్ కదండి, అందుకోసం చెప్పేసి ఇలా గీతల రథం అయితే వేసుకుని కనుమ శుభాకాంక్షలని తెలుగు అక్షరాలతో వ్రాసుకున్నాను. ఇక కనుమ రోజైతే నాన్ వెజ్ పదార్థాలు తింటాం కదండి. మా వారు నేను రామయ్య తండ్రి తినటం లేదండి. నాన్ వెజ్ పదార్థాలు అనేవి తీసుకోవటం లేదు, వెజ్జేనమాట ఈరోజు. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఎప్పట్లాగే మరలా నేతితో గారెలు తయారు చేసుకుని పెద్దల దగ్గర పెట్టేసుకుని పూజ చేసుకున్నాను అనమాట అండి. మామూలుగా స్వామివారికి కూడా నేతి గారెలు పెట్టుకున్నాను అనమాట కనుమ పండుగ రోజు. ఇక పెద్దల దగ్గర పెట్టేసుకుని నమస్కారం చేసుకున్నాను అనమాట మరలా కూడా. ఇక సాయంకాలం రోజు, ఆ కనుమ పండుగ రోజు సాయంకాలం రోజు ముద్దపప్పు ఉన్నదండి. ఇంకా ముద్దపప్పు, అలాగే 4 మునక్కాయలు, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, బెండకాయలు, క్యారెట్ లేదు, ఇక వంకాయలు, దోసకాయలు, సొరకాయలు లేదు, అవి ఉంటే బాగుంటాయి. ఇవన్నీ కూడా టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అలా తోలు తీసేసుకొని అలా చిన్న ఉల్లిపాయలు అలానే పెట్టేసుకున్న మునక్కాయలు చూసారా, ఇలా ఉల్లిపాయలు ఇలా ఉంటే పప్పుచారులోకి సాంబార్లో బాగుంటుంది. ఇలా మునక్కాయలు, పచ్చిమిరపకాయలు ఇలా గీర తీసేసి సన్నగా కట్ చేసేసి అలా పెట్టేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టేసుకున్నాను. పప్పుచారు పెట్టుకుందామని చెప్పేసి తయారు చేసుకుంటున్నానండి. ముద్దపప్పు ఉన్నదనమాట. ఇక ఈవినింగ్ అయితే టీవీలో స్వర్ణకమలం వస్తుందండి. మూవీ అయితే చాలా ఇష్టం అనమాట. స్వర్ణకమలం సినిమాని ఎంజాయ్ చేస్తూ నేను వంట తయారు చేసుకుంటున్నాను అనమాట. ఫస్టు నాకు బాగా ఇష్టమైన హీరో ఎవరంటే వెంకటేష్ అండి. బొబ్బిలి రాజా సినిమా నుంచి నేను ఆయన ఫ్యాన్ అయిపోయాను అనమాట. వెంకటేష్ అంటే చాలా అభిమానం నాకు. మేము నర్సాపేటలో ఉండేవాళ్ళం అనమాట. నాన్నగారు అవసేపాలెం డైలీ సర్వీస్ వెళ్ళేవాళ్ళు అనమాట. లక్ష్మీ నరసింహ డీలక్స్లో ఆడిందనమాట. ప్రేమ పావురాలు, బొబ్బిలి రాజా, ప్రేమ ఖైదీ, ఇలా అలాంటి సినిమాలప్పుడు. ఇక బొబ్బిలి రాజా దగ్గర నుంచి వెంకటేష్ ఫ్యాన్ అనమాట. స్వర్ణకమలం కళాతపస్వి విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఆ యొక్క సినిమా ఎన్నిసార్లు చూసినా సరే తనివి తీరదండి. అంత చక్కగా ఉంటుంది. ప్రతి కదలిక కానీ, భానుప్రియ యొక్క అభినయనం కానీ, అలాగే ఎక్స్ప్రెషన్స్ కానీ, అసలుకి చూడటానికి ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నిసార్లు చూశానండి స్వర్ణకమలం, అంత చాలా ఇష్టం అనమాట. అది చూస్తూ నేను ఈ వంట అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. మట్టి పాత్రలో పప్పు చారు పెట్టుకుంటున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకుని తాలింపు గింజలు వేసుకున్నాను. కరివేపాకు మన ఇంట్లో ఉన్నది కదా, కొంచెం అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా కరివేపాకు అయితే వేసుకున్నాను, తెచ్చుకున్నాను. ఇక ప్రిపేర్ తయారు చేస్తూ స్వర్ణకమలం మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ, పోయిన సంక్రాంతి పండుగ రోజు కూడా వెంకటేష్ మూవీ వచ్చింది కదండి, సంక్రాంతికి వచ్చేస్తున్నాం, బాగా హిట్ అయిందనమాట. చాలా సంవత్సరాల తర్వాత బాగా హిట్ అయింది మూవీ అనేది. చాలా ఎంజాయ్ చేసామన్నమాట అండి. ఇష్టం అనమాట వెంకటేష్ మూవీస్ అంటే చాలా ఇష్టం అనమాట. పైపెచ్చు ఇక భానుప్రియ అభినయం, పాటలు కానీ, ఆ యొక్క కళ కానీ, ప్రతి కదలిక, ప్రతి మూమెంట్స్ కానీ ఆ కళ్ళలోనే చూపిస్తుందండి. చాలా నచ్చిద్దనమాట. ఇక తాలింపు గింజలు అవి వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అది వేసుకున్న తర్వాత ముక్కలన్నీ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. పప్పుచారు అనేది నేను ఇలా తయారు చేస్తాను. ఇంకా క్యారెట్ ఉంటే చక్రాలా తయారు చేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు, అలాగే వంకాయ వేసుకోవచ్చు. నేనైతే ఉన్న వరకు ఇవి వేసాను అనమాట. కొంచెం మూత పెట్టేసి బోర్ల మగ్గనిస్తే చాలా బాగుంటుంది. ఇక అప్పుడప్పుడు ఈ మూవీ చూస్తూ ఈ విధంగా వంట అయితే ప్రిపేర్ తయారు చేసి, మీలో ఎంతమందికి స్వర్ణకమలం మూవీ అంటే ఇష్టం అండి? నాకు చాలా ఇష్టం అనమాట. తన యొక్క అభినయం అంతా ఇంత కాదనమాట, ఎంత చక్కగానే ఉంటుంది కదా. మన హీరోయిన్స్లో సుమలత, అలాగే రాధ, భానుప్రియ, విజయశాంతి హైట్ అనమాట, చక్కగా ఉంటారు. బాడీ స్ట్రక్చర్ కానీ ఆ యొక్క అందంతో బాగుంటారు కదండి. శ్రీదేవి మెయిన్ అనమాట, ముఖ్యంగా శ్రీదేవి తర్వాత వీళ్ళంతా కూడా కదండి. ఈ స్వర్ణకమలం, కళా తపస్వి విశ్వనాథ్ గారి మూవీస్ అన్నీ కూడాను చాలా బాగుంటాయండి. మరపురాని చిత్రాలన్నమాట. పూర్వం మాయాబజారు, అలాగే మరి ఇంకా రాజనందిని, రాజమకుటం, ఇలా మూవీస్ ఎంత పేరు ప్రఖ్యాతిగాంచినవో స్వర్ణకమలం కూడా అంత పేరు ప్రఖ్యాతిగాంచిందనమాట. చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తానన్నమాట. ఎన్నిసార్లు వచ్చినా బోరు కొట్టదనమాట. బొబ్బిలి రాజా కూడా అంతేనండి, ఎన్నిసార్లు అయినా సరే చూస్తానన్నమాట. ఇదిగోండి ఇక చక్కగా మగ్గుతున్నదనమాట. ఉల్లిపాయలు, మునక్కాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, అలాగనే ఇక చింతపులుసు లైట్గా వేస్తానండి, మరీ అంత ఎక్కువ వేయను అనమాట, లైట్గా వాడతాను అనమాట. చింతపండు పులిహోరకైతే పుల్లగా సమపాళ్ళలో చక్కగా తయారు చేసుకుంటాం. కానీ పుల్లగా మాత్రం పప్పుచారు చేసుకోమండి, అలవాట్లేదు ఫస్ట్ నుంచి కూడాను. మరలా మూత బోర్లేసి చక్కగా ఉడకనిచ్చుకుందాం. ఏదైనా పప్పుచారులోకి పప్పు అనేది, ముద్దపప్పు అనేది చక్కగా మిక్సీ పట్టేసుకుంటే ఆ గ్రేవీ వేరండి. ఇదిగోండి ప్రియ తెలుసుకుందనమాట. ఇక తెలుసుకున్న తర్వాత ఇక మమేకం అయిపోయి ఆనందంగా నృత్యం చేస్తూ ఉంటుందన్నమాట అండి. ఇక రామయ్య తండ్రి కూడా ఉన్నది కదా, చూసారా, సోఫాలో కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. వాళ్ళ డాడీ నన్ను తను ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక పప్పుచారు అయితే కమ్మగా బాగుంటుంది. తెల్లారికి ఇడ్లీ కూడా చేస్తున్నానండి. సాంబార్ ఇడ్లీ వేసుకొని తినేసేయచ్చు. సాంబార్ ఇడ్లీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? మా వారికి చాలా ఇష్టము. ఇక చేస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి అప్పుడప్పుడు కొంచెం మూత తీసేసుకుని చక్కగా తిప్పుకుంటే బాగుంటుంది. ఇక గట్టి టమాటాలు, పచ్చిమిరపకాయలు అలాగే వేసేసి కొంచెం కొత్తిమీర, చిన్నులపాయ గర్భాలు ఇవన్నీ వేసేసి మనం పచ్చిమిరపకాయలు పచ్చడి కూడా తయారు చేస్తున్నాను అనమాట. పప్పుచారులోకి కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంగువ అనేది నేను వేయనండి, అలవాట్లేదు ఫస్ట్ నుంచి కూడా, ఇక అందుకని వేయనమాట ఇంగువ అనేది. ఇక ఇదిగోండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పచ్చిమిరకాయలు, ధనియాలు, జీలకర్ర కొంచెం నూనెలో వేగనిచ్చిన తర్వాత వేటికై సపరేట్గా వేయించుకుంటే బాగుంటుంది. ఈ యొక్క పద్ధతి అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. టమాటా పచ్చిమిరకాయల పచ్చడి, ఏ పచ్చడి రోటి పచ్చడి అయినా సరే అమ్మమ్మ చాలా బాగా తయారు చేస్తుంది అనమాట. అమృతమేనమాట అండి. అప్పటికప్పుడు తయారు చేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టేదన్నమాట. చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక ఫైనల్కి వచ్చేసింది మూవీ అనేది. చాలా బాగుంటుంది కదండి. ప్రతి క్షణం కూడా, ప్రతి మూమెంటు చాలా బాగుంటుంది. షణ్ముఖ శ్రీనివాసు అలాగే వాళ్ళ యొక్క ఫ్యామిలీ కూడా ఎంత చక్కగా ఉంటుందోనండి. చూసారా, కళ్ళతోటే అభినయం చేసిద్ది, ఎంత అందంగా ఉంటుందో. చక్కగా గుండ్రటి చందమామ లాంటి ఫేస్ తోటి సితారా బాగుంటుందండి. సితారా మూవీలో కూడా సుమనను భానుప్రియ చాలా అందంగా ఉంటుందన్నమాట. చూసారా ఎంత అభినయం చేస్తుందో. ఇక పరుగో పరుగునమాట ఎయిర్పోర్ట్ నుంచి మూవీ అనేది ఆ తపస్వి అన్నారు విశ్వనాథ్ గారిని. ఇదిగోండి ఇక పప్పుచారు అయితే తెల్లుతుంది, పులుసు అంతా చక్కగా. ఇక పప్పు ముద్దపప్పు వేసేసుకుంటే ఈ స్టేజీలో చక్కగా కొంచెం ఉడకనిచ్చేసి పై పొంగు అనేది పొల్లిపోకుండా ఉండాలండి చక్కగా. ఇక అప్పుడు పప్పుచారు రెడీ అయిపోయింది. ఇక కొత్తిమీర వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసేసుకొని రెడీ చేసుకోవటమేనమాట.
ఒక్క క్షణం కూడా అయిపోయింది, మూవీ అయిపోయింది. చక్కగా ఇద్దరు కూడా కలిసారనమాట. చాలా బాగుంటుంది. ఎన్నోసార్లు మీతో చెప్తున్నా కదా, స్వర్ణకమలం మూవీ చాలా బాగుంటుంది. ఇక ఇదిగోండి పప్పుచారు, నా వంట కూడా పని కంప్లీట్ అయిపోయిందనమాట. చక్కగా రెడీ అయిపోయింది, గుమగుమలాడుతుంది. పప్పుచారు అయితే నేను ఇలా తయారు చేసుకుంటానండి. మనం స్పెషల్గా మన ఇంట్లో తయారు చేసుకు కొత్తిమీర బెల్లం అనమాట ఈ స్టేజ్లో వేసేసుకుంటున్నాను చక్కగా. మనం ఇంట్లో తయారు చేసుకున్న పప్పుచారు సాంబార్ పొడి అయినా సరే మనం వేసుకోవచ్చండి. ఇక ఇదిగోండి గుమగుమలే. అలా మట్టి పాత్రలో తయారు చేస్తే ఇంకా రుచే వేరు, కట్టెల పొయ్యి మీద తయారు చేస్తే ఇంకా ఆ టేస్టే వేరు కదండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా ఇలా వేరు వేరుగా సపరేట్గా అమ్మమ్మ నేర్పితే నేర్చుకున్నాను అనమాట. చట్నీ తయారు చేసుకుని అయిపోయింది. పచ్చిమిరకాయలు కూడా వేగటం, ఇంకా టమాటాలు కూడా వేయించుకొని పచ్చడి అయితే ప్రిపేర్ రెడీ తయారు చేసేస్తానండి. భానుప్రియను కూడా అభినేత్రి అంటామండి. నేత్రాలతోటే అద్భుతంగా కళ ఉట్టిపడేలా మనకి చూపిస్తుందన్నమాట. ఎక్స్ప్రెషన్స్ అనేవి అంత చక్కగా అభినయం చేస్తుందన్నమాట. హైటు పర్సనాలిటీ తోటి అందంగా చక్కని చుక్కగా ఉంటారు కదండి. శ్రీదేవి కానీ, రాధ కానీ, భానుప్రియ కానీ, సుమలత కానీ బాగుంటారు చక్కగా. ఇక నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా ఇంకా రుచే వేరండి, ఆ టేస్టే వేరనమాట. పప్పుచారులోకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. పూర్వం మిస్సమ్మ మూవీ కానీ, అలాగే మాయాబజార్ సినిమాలు కానీ ఎన్నిసార్లు చూసినా, గుండమ్మ కథ కానీ ఎన్నిసార్లు చూసినా ఎప్పటికప్పుడు క్రొత్తగానే అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ డైలాగులు అనేవి, ఆ కుటుంబం యొక్క నేపథ్యం అనేది, ఒక్కొక్క వాళ్ళ యొక్క సంభాషణ అనేది అంత బాగుంటుందన్నమాట అండి. ఇదిగోండి ఇక మిక్సీలో అన్నీ వేగిన తర్వాత చిన్నులపై గర్భాలు, కొంచెం చింతపండు, కళ్ళుప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందన్నమాట. టమాటాలు కూడా మగ్గిపోతుంది. టమాటాల్లో మగ్గేటప్పుడు కొంచెం చింతపండు పెట్టేసుకుంటే అది కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఇంతేనండి. ఈరోజు కనుమ పండుగ రోజు మాకు ఏ నాన్ వెజ్ మాంసాహారాల పదార్థాలు పని లేకుండా శాకాహారంతో చక్కగా టమాటా పచ్చిమిరకాయల రోటి పచ్చడిలాగా తయారు చేసుకున్న చట్నీ, అలాగే పప్పుచారుతోటి గుమగుమలు అనమాట. కనుమ పండుగ రోజు ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. స్వర్ణకమలం సినిమాని టీవీలో ఎంజాయ్ చేస్తూ ఈ విధంగా వంట అయితే చేశానన్నమాట. మీకు నచ్చింది అనుకుంటానండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో, మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.